ప్రధాని నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చాక కర్ణాటకకు చెంబు, ఆంధ్రప్రదేశ్కు మట్టి, చెంబు నీళ్లు, తెలంగాణకు గాడిద గుడ్డు ఇచ్చారని తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డి విమర్శించారు. తెలంగాణకు ఈ గుడ్డు ఇచ్చినందుకు బీజేపీకి ఓటు వేయాలా అని భూపాలపల్లి జనజాతర సభలో సీఎం revanth రెడ్డి ప్రశ్నించారు. వరంగల్కు ఔటర్ రింగ్ రోడ్, ఎయిర్పోర్ట్ రాకుండా ప్రధాని మోదీ అడ్డుకున్నారని ఆరోపించారు. హామీల గురించి అడిగితే తనపై అక్రమ కేసులు పెట్టాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. రిజర్వేషన్ల రద్దు కోసమే బీజేపీ నాలుగు వందల సీట్లలో గెలిపించాలని అడుగుతుందన్నారు. రాముడి పేరు చెప్పి బీజేపీ ఓట్లు అడుగుతుందన్నారు.
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేండ్లు, పార్లమెంటు సభ్యుడిగా ఐదేండ్లు నువ్వేం తీసుకొచ్చినావో ఈ ప్రజలకు సమాధానం చెప్పు. ఆనాడు అయ్యో పాపం పేదోళ్ళ బిడ్డ గుండో అరగుండో ఏదో ఒక గుండు గెలవని కదా అని ఈ తెలంగాణ ప్రజలు నీకు ఓటేసిండ్రు. మరి ఈ ఐదేండ్లల్లా నిజామాబాద్లో గుండు కానీ, కరీంనగర్లో ఉన్న అరగుండు కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది లేదు, తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది లేదు. నరేంద్ర మోడీ గారు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, నరేంద్ర మోడీ గారు ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేదు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంటంటే గాడిద గుడ్డి ఇచ్చిండ్రు. ఇగో ఈ గాడిద గుడ్డే తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమిచ్చిండయ్యా అంటే కర్ణాటకకేమో చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు, తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు. ఈ గాడిద గుడ్డిచ్చినందుకు గుండు అరగుండుకు ఓటేయాలన్నా నేను అడుగుతున్నా.
తనకు రైతు బంధు రాలేదన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోను తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ట్వీట్ చేశారు. తెలంగాణలో రైతు బంధు పడటం లేదని బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తోంది. అయితే విపక్షాలు అబద్ధాలు చెబుతున్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం కౌంటర్ ఇస్తుంది. ఈ క్రమంలో స్వయంగా మంత్రి తుమ్మల మాట్లాడిన వీడియోను బీఆర్ఎస్ అధినేత ట్వీట్ చేశారు. ఓ సభలో నా రైతు బంధు ఇంకా కొద్దిగా రావాలి, ఇవ్వమంటే ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన తర్వాత ఇస్తారని చెప్పారు పెద్దాయన అంటూ తన పక్కనే ఉన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను చూపిస్తూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆ వీడియోను ట్వీట్ చేసిన కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రైతులకు రైతు బంధు ఇవ్వకుండా ఎలా ద్రోహం చేసిందో వ్యవసాయ మంత్రి ఈ ప్రకటనతో తెలిసిపోతుందని పేర్కొన్నారు. ప్రజలు తిరగబడితే మోదీ, అమిత్ షా, బీజేపీ పార్టీ బంగాళాఖాతంలో కొట్టుకుపోతుందని ఈరవత్రి అనిల్ కుమార్ అన్నారు. దేశంలో రిజర్వేషన్లు ఉండకూడదనేది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమని మండిపడ్డారు. రిజర్వేషన్లకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులగణన చేపట్టి దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తామని రాహుల్ గాంధీ తెలిపారని ఈరవత్రి అనిల్ కుమార్ తెలిపారు. అది జీర్ణించుకోలేక కేసులు పెడతాం, అరెస్టులు చేస్తామంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి ఆయన మాట్లాడింది వాస్తవమా కాదా? ఆయన మాట్లాడే వాస్తవాలను వాళ్ళు జీ భారతీయ జనతా పార్టీ జీర్ణించుకోలేక కేసులు పెడతాం, అరెస్ట్ చేస్తాం, లోపలేస్తాం, ఇవన్నీ కూడా మాట్లాడు. మరి వాస్తవాలు revanth reddy గారు మాట్లాడుతుంటే, రాహుల్ గాంధీ గారు వాస్తవాలు మాట్లాడుతుంటే, ఈ రిజర్వేషన్లు ఎత్తేస్తారు, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్తున్నారు. దానికి బలమైన ఆధారాలు, బలమైన కారణాలు లేకుండా వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? స్వాతంత్ర పూర్వమే ఆర్ఎస్ఎస్ పుట్టింది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. అప్పటి నుంచి కూడా వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకం. అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఉండాలంటే కూడా, ఈ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉండాలి, బీసీలకు రిజర్వేషన్లు ఉండాలంటే కూడా ఆ రోజు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకించింది, హిందూ మహాసభ వ్యతిరేకించింది. రిజర్వేషన్లు ఉంటే ఈ దేశం విడిపో ఈ దేశ ఈ దేశంలో ఉన్న జాతుల మధ్య డిఫరెన్సెస్ వస్తాయని, స్వాతంత్రానికి అది ఒక విఘాతంగా అంటే విఘాతం విఘాతంగా ఉంటుందని, దాని అడ్డంగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పార్టీ గెలుపు కోసం రాజకీయ నేతలు వినూత్నంగా ఆలోచన చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్లేందుకు వారితో కలిసి మార్నింగ్ వాక్లు, మెట్రో ప్రయాణాలు చేస్తున్నారు. ఇదివరకు కొంతమంది రాజకీయ నాయకులు మెట్రో స్టేషన్లలో ప్రయాణించి అందరినీ ఆకట్టుకున్నారు. ఇప్పుడు అదే తోవలోకి బీజేపీ నేతలు ఈటల రాజేందర్ చేరారు. అదేవిధంగా ఈ క్రమంలో ఎల్బీ నగర్ నుండి కూకట్పల్లి వెళ్లే మెట్రోలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రయాణించారు. సాధారణ పౌరుడిగా మెట్రో స్టేషన్కు నడిచి వెళ్లి స్వయంగా టికెట్ కొనుక్కొని అనంతరం మెట్రో ఎక్కారు. ఎల్బీ నగర్ నుండి కూకట్పల్లి వరకు ప్రయాణించిన ఈటల మెట్రో రైల్లోని ఉద్యోగులు, వృద్ధులతో కలిసి సరదాగా ముచ్చటించారు. దేశంలో మరోసారి మోదీ ప్రభుత్వం కోసం బీజేపీకి ఓటు వేయాలని మెట్రో ప్రయాణికులను ఈటల కోరారు. అనంతరం ఈటలను మెట్రోలోని చూసిన కొందరు ఆయనతో ఫోటోలు దిగారు.
Please stand away from the doors.
జిల్లాలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటామని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. లోక్సభ ఎన్నికల్లో భాగంగా నిర్మల్ జిల్లా ముథోల్ నియోజకవర్గంలోని బాసర, ముథోల్, తానూర్ మండలాల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఏలేటి మహేశ్వరరెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల హామీల పేరుతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు వాటిని పూర్తి చేయకుండా ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు.
ఇక్కడ ఉన్న అందరినీ కూడా మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నా. ఏ ఒక్క పోలీస్ అధికారైనా, రెవెన్యూ అధికారైనా, ఎవరైనా సరే నా కార్యకర్తలు జోలికి వస్తే ఊరుకోబోనని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఇదే మాదిరిగా మమ్మల్ని ఆశీర్వదించండి.
రేపు వచ్చేటటువంటి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, లబ్ధి జరుగుతుంది కూడా ఈ సమావేశంలో తెలియజేస్తాను.
రిజర్వేషన్లపై ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడిన మాటలకు నేను మద్దతు ఇస్తున్నానని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ అధికార ప్రతినిధి జ్ఞానసుందర్ అన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోపై మోదీ వ్యాఖ్యలకు ముందు ఆయన మీద కేసు పెట్టాలని విమర్శించారు. దేశంలో ఎన్నికలు అప్రజాస్వామికంగా జరుగుతున్నాయని ఐక్యరాజ్య సమితి చెబుతుందని, అందువల్ల దేశ ప్రజలు అందరూ ఒకటై ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని జ్ఞానసుందర్ పిలుపునిచ్చారు. మోదీ మాట్లాడుతున్న అప్రజాస్వామిక మాటలపై సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించాలని డిమాండ్ చేశారు.
కులాలను ఏ కులం ఎంత ఉన్నారనే జనాభా లెక్కలు చేసి ఆ లెక్కల ప్రకారంగా ఆర్థిక సామాజిక రంగాల్లో ఎవరు వెనుకబడి ఉన్నారనే విషయాన్ని పరిశీలించడం కోసం గొప్ప నేత రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. అంటే ఎందుకొరకు ప్రకటించడం జరిగిందంటే, వాస్తవికంగా ఆనాడు మహాత్మా పూలే పేద వర్గాలకు ఏ రకంగా అయితే విద్యను వికాసాన్ని అందించడం కోసం పాఠశాలలు ప్రారంభం చేసి ప్రజలను చైతన్యం చేసిండు, దాని కొనసాగింపుగా డాక్టర్ అంబేద్కర్ కూడా పేద వర్గాలకు భారత రాజ్యాంగం రాసి రిజర్వేషన్ సిస్టాన్ని ప్రయోగ పెట్టడం జరిగింది. ఎందుకొరకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్న సమాజాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఉన్న సమాజాన్ని, ఇట్లా వెనుకబడి ఉన్న సమాజాన్ని ఇట్లా చేయడం కోసం, సమానం చేయడం కోసం డాక్టర్ అంబేద్కర్తో కృషి చేసిన మాట చెప్పడానికి గర్విస్తూ, మిత్రులారా, ఈనాడు ఏదైతే మోడీ గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో లేని అంశాలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏదైతే పిల్లల్ని ఎక్కువగాని ఉన్న జనాభా ఎవరైతే
కాంగ్రెస్ రావాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారని గాంధీ భవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఉపకులాలు కూడా ఆర్థిక అభివృద్ధి కావాలనేది రాహుల్ గాంధీ ఆలోచన అని తెలిపారు. దేశంలో హిందువులను రెచ్చగొట్టడానికి మోదీ దిగజారి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మోదీ అబద్ధాల ప్రసంగానికి ట్రైనింగ్ ఎవరిచ్చారని ఎద్దేవా చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలిపించి ప్రజలను రెచ్చగొట్టే పార్టీలను ఇంటికి పంపించాలని జగ్గారెడ్డి అన్నారు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బీసీలో ఉన్న ఉపకులాలు, అట్లాగే మైనార్టీలు ఉన్న పేదరికం, ఎస్సీలో ఉన్న ఇంకా కొంత పేదరికం, ఎస్టీలో ఉన్న ఇంకా పేదరికం, బీసీలో ఉన్న ఇంకా పేదరికం. ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారము ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారము రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏంటంటే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ తర్వాత మైనార్టీలు, అట్లనే ఈ ఫార్వర్డ్ క్లాస్లో ఉన్న పేదరికం, ఫార్వర్డ్ క్లాస్లో ఉన్న పేదరికం వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఆర్థిక అభివృద్ధి వాళ్ళు చెందాలి. చెందాలంటే విద్య సరిగ్గా అందాలి. విద్య సరిగ్గా అందితే పేదరిక తొలగిపోతుంది. ఇందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే, దేశ ప్రజలు ప్రధాని చేసిన వెంటనే వారు తీసుకునే ఒక నిర్ణయాలను వారు
మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తమ మద్దతు ప్రకటిస్తున్నట్లు మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోగల కిరణ్ కుమార్ చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పోగల కిరణ్ కుమార్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మాదిగ సంఘాలన్నీ ముందుకొచ్చి బీఎస్ఎన్ఎల్ కాంగ్రెస్ సభ్యత్వం పెంచాలని ఆయన కోరారు. మందకృష్ణ మాదిగ మాటల్లో నిజం లేదని, బీజేపీ పార్టీలో ఉండి నిజమైన మాదిగ కులాల నాయకులకు ఒక్క ఎంపీ స్థానం కూడా ఇప్పించలేకపోయారని ఆయన విమర్శించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని ఆయన కోరారు. నరేంద్ర మోదీ మాదిగలకు సామాజిక వర్గానికి ఆయన చేసింది ఏమీ లేదని ఆయన విమర్శించారు.
గత పది సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మొదలుకుంటే బీజేపీ పార్టీ వరకు బీఆర్ఎస్ ఒక మాదిగ బిడ్డని డిప్యూటీ సీఎంను చేసి అర్ధాంతరంగా బర్తరఫ్ చేసి పది సంవత్సరాల పాలనలో కనీసం మాదిగలకి మంత్రివర్గంలో స్థానం కూడా కల్పించకుండా అగౌరవపరిచి అవమానించిన తీరును చూసి వంద రోజుల్లోనే ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి పది సంవత్సరాలైనా నేటికి వర్గీకరణ విషయాన్ని పట్టించుకోనటువంటి బీజేపీ పార్టీని ఒక ప్రధానమంత్రి స్వయంగా ఓట్లు మాదిగలై దండుకుందామని నిరంతరం ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతికి ఒక ఓట్ల యంత్రంగా వాళ్ళ ఏజెంట్గా ఏర్పాటు చేసుకున్నటువంటి మందకృష్ణ మాదిగని ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు ఒక ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఏబిసిడి వర్గీకరణని మేము ఆ యొక్క ఉద్యమంలో మేము కూడా పోరాడతామనే విధంగా ఆయన మాట్లాడడం అంటే మాదిగలను అవమానించినట్టుగానే భావించి అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగలు.
మాజీ సీఎం కేసీఆర్ ఎండదెబ్బ కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు అని కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ విమర్శించారు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని కేసీఆర్కు తెలియదా అని నిరంజన్ మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలను మభ్యపెట్టి కేసీఆర్ వందల ఎకరాలు ఆంధ్ర వారికి దారాదత్తం చేసిండని మండిపడ్డారు. తెలంగాణలో కేసీఆర్ చేసిన తప్పులను శిక్ష తప్పదని నిరంజన్ విమర్శించారు.
పాపం కేసీఆర్ ఇంట్లో తుల్లిబడి ఎముక ఇరిగినా అది సరిగ్గా నయమయ్యిందో లేదో తెలియదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరుగుతానని తిరుగుతున్నారు. ఆయనకి ఎండ దెబ్బ కొట్టినట్టుంది. ఎండలో జనరల్గా ఎక్కువ తిరిగితే కళ్ళు బైర్లు కమ్ముతాయంటారు. అంటే ఏది చూసినా సరిగ్గా కనబడదు, మసక మసకగా ఉంటుంది. ఆయన నిన్న ఖమ్మంలో మాట్లాడుతూ రాష్ట్రంలో రాజకీయ అనిశ్చిత పరిస్థితి ఏర్పడిందని వ్యాఖ్యానించడం జరిగింది. రాష్ట్రంలో అసలుకు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ అనిశ్చిత పరిస్థితికి అసలు అవకాశమే లేదు. రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది, బలమైన కాంగ్రెస్ పార్టీ ఉన్నదనే విషయాన్ని ఆయన తెలుసుకోవాలి. ఏదైనా అనిశ్చిత పరిస్థితి ఉంటే బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ భవిష్యత్తుపై అనిశ్చిత పరిస్థితి ఉంది, కేసీఆర్ కుటుంబంలో అనిశ్చిత పరిస్థితి ఉంది. కేసీఆర్ కూతురు కవిత గారు అరెస్ట్ అయి ఎన్నో రోజులు గడుస్తున్నా ఆమె జైలు నుంచి బయటకు వస్తుందా లేదా, బే బెయిలు దొరుకుతుందా లేదా విషయంలో అనిశ్చిత పరిస్థితి ఉందన్న మాట మనం చేస్తూ ఉన్నాం.
బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తుందని గుర్దీప్ సప్పల్ మండిపడ్డారు. ఆర్ఎస్ఎస్ తన శ్వేతపత్రంలో రాజ్యాంగం హిందూ వ్యతిరేకంగా ఉందని మార్పు చేయాలని రాసుకున్నారని అన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయని గురుదీప్ సప్పల్ తెలిపారు. రాజ్యాంగంలో అందరూ సమానమని ఉందని, ఇవన్నీ ఆర్ఎస్ఎస్కు నచ్చవు, అందుకే వీరు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారని గురుదీప్ సప్పల్ అన్నారు. మోదీ పదేళ్లలో కుట్రపూరితంగా కులగణన చేయలేదన్నారు.
क्योंकि ये चुनाव दो आइडियोलॉजीज के बीच में है। एक आइडियोलॉजी कांग्रेस पार्टी की आइडियोलॉजी जिसने कॉन्स्टिट्यूशन दिया, और एक आरएसएस की आइडियोलॉजी। और हम पूरा देश अब जान रहा है कि मोदी जी चार सौ पार की डिमांड क्यों कर रहे थे पब्लिक से, क्योंकि हमने नहीं बोला, वो रोज बोलते हैं कि गलत बोल रही है कांग्रेस, लेकिन ये कांग्रेस ने कभी नहीं बोला था, ये उनके अपने नेताओं ने, उनके अपने six time M P former cabinet minister Anant Hegde ने सबसे पहले इस सीक्रेट को आउट किया कि चार सौ सीट इसलिए चाहिए क्योंकि इस देश के अंदर वो कॉन्स्टिट्यूशन को बदलना चाहते हैं। उसके बाद उनके और लीडर्स ज्योति मिर्धा हैं और हैं, उन्होंने भी ये बात कही कि चार सौ सीट इसलिए चाहिए क्योंकि बीजेपी आरएसएस ने इस देश का संविधान बदलने का जो अपना टारगेट रखा है उस टारगेट को पूरा करना है। और पीएम रोज बोलते हैं नहीं हमको नहीं करना है, वो रोज ये सफाई दे रहे हैं कि बीजेपी का विश्वास इस कॉन्स्टिट्यूशन में है, लेकिन अगर आप देखेंगे तो बीजेपी R S S की फिलॉसफी।
పదవ తరగతి ఫలితాల్లో ఎస్ఆర్ నగర్ నారాయణ విద్యా సంస్థలు విజయదుందుభి మోగించాయి. ఎస్ఆర్ నగర్ జోన్ నారాయణ పాఠశాలలో పదవ తరగతి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఎస్ఆర్ నగర్లోని ఏడు బ్రాంచీలైన Attapur, Mehdipatnam, Vijayanagar colony, S R Nagar, Hitech City, Manikonda, Jubilee Hills, Narayana బ్రాంచ్ల్లో అరవై రెండు మంది విద్యార్థులు పదికి పది పాయింట్లు సాధించారు. అలాగే వంద శాతం ఉత్తీర్ణత సాధించి ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా అత్యుత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఉత్తమ విద్యార్థులను Narayana G M Gopal Reddy, A G M Srinivas Reddy, R and D Sri Lakshmi, అదేవిధంగా పదవ తరగతి state incharge Mumtaz, coordinator Chandrasekhar ఉపాధ్యాయులను, ప్రధానోపాధ్యాయులను అభినందించారు.
టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చింది. ఈ టెన్త్ క్లాస్ రిజల్ట్లో Narayana schools wonderful result pro produce చేశారు. ఉపాధ్యాయులకి అలాగే ప్రధాన ఉపాధ్యాయులకి అందరికీ కూడా congratulations, and as well as all the students who received ten G P As, congratulations once again. And Narayana S R Nagar zone in particular has given a wonderful result this time. We have received twenty percent of nine point eight and uh, ten G P S scores in our zone.
Myself Tirtha from Hitech City branch. I would like to tell about how my experience in Narayana on getting ten out of ten. I am fully honored on getting this position and getting ten out of ten. I would like to thank all of my teachers and my family and my parents for their great support and always their unwavering support and encouragement towards uh, me getting ten points.
Good afternoon. Uh, this is Ashriya and I secured ten G P A. Uh, I would like to give all the credits to my parents first of all, and even, uh, uh, even my uh, teachers. They have supported me a lot.
ప్రభుత్వ యూనివర్సిటీలను భ్రష్టు పట్టించింది కేసీఆర్ అని ఓయూ జేఏసీ చైర్మన్ లోకేష్ యాదవ్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూలో వాటర్ కరెంట్ కొరత ఉందని మాజీ సీఎం కేసీఆర్ ట్వీట్ చేయడాన్ని ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా లోకేష్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఓయూలో వేసవి సెలవుల సందర్భంగా ఓయూ అధికారులు ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ సర్క్యులర్ను తప్పుపడుతూ కేసీఆర్ ట్వీట్ చేశారు. తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ రాష్ట్రాన్ని పాలించి ఏ రోజు కూడా ఓయూ గురించి మాట్లాడని కేసీఆర్ ఈరోజు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో నిరుద్యోగం పెంచింది కేసీఆర్ కాదని ప్రశ్నించారు. ఓయూ రిజిస్ట్రార్ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కోసం నీటి కొరత, విద్యుత్ కొరత ఉండదని ఈరోజు సర్క్యులర్ జారీ చేశారు. కేసీఆర్ ముసలి కన్నీరు కారుస్తున్నారు. పదిహేడు లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలవదు, ప్రజలు బుద్ధి చెప్పాలని హెచ్చరించారు.
ఈ తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ గురించి ఖమ్మం జిల్లాలో అసత్య ప్రసారాలు చేస్తుంది. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఏలినటువంటి కేసీఆర్ ఒక్క రోజు కూడా ఉస్మానియా యూనివర్సిటీ పేరు ఉచ్చరించినటువంటి ఒక సన్నాసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద నిందలేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు కేసీఆర్ స్వయాన తన యొక్క Twitter వేదికగా ఈరోజు ప్రకటించిండు, ఈ రాష్ట్రంలో గత నాలుగు నెలలుగా కరెంటు సప్లై లేదు, నీటి కొరత అని చెప్పని, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ గురించి అసత్య ప్రసారం చేసే కార్యక్రమం చేసింది ఈరోజు. ఈరోజు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు క్లియర్ గా చెప్పారు, ఎటువంటి పవర్ కొరత లేదు, మేము పూర్తి స్థాయిలో కరెంటు ఒక్క క్షణం కరెంటు కూడా కట్ చేయకుండా అందిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా జలమండలి సంబంధించి జలమండలి అధికారులు క్లియర్ గా చెప్పారు.
రంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో విస్రా విద్యా సంస్థల విద్యార్థులు తొంభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించారు. నలభై మూడు మందికి గాను ముప్పై ఆరు మంది విద్యార్థులు ఏ గ్రేడ్ సాధించారు. ఇందుకు కారణమైన ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థులను విస్రా విద్యా సంస్థల డైరెక్టర్ హరినాథ్ శర్మ అభినందించి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులపై ఏమాత్రం ఒత్తిడి లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల బృందంతో ప్రతిరోజు విద్యార్థులకు సబ్జెక్టులపై డౌట్లను వెరిఫై చేస్తూ ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేశామని హరిహర శర్మ తెలిపారు. ఒలింపియాడ్ పరీక్షలకు నికాసైన శిక్షణను మిశ్రా విద్యా సంస్థ ఎల్లప్పుడూ అందిస్తుంది అని అన్నారు. క్రమశిక్షణతో కూడిన విద్య విద్యార్థుల ఉత్తమ ప్రమాణాలతో ఎదగడానికి మిశ్రా విద్యా సంస్థ ఎప్పుడు ముందుంటుందని హరిహర శర్మ తెలిపారు.
పదవ తరగతి ఫలితాలలో విస్రా విద్యార్థులు ప్రపంచాన్ని సృష్టించారు. ఇవాళ మా విద్యార్థులు కేవలం మా దగ్గర పదో తరగతిలో నలభై మూడు మంది విద్యార్థులే ఉన్నారు. నలభై మూడు మంది విద్యార్థులకు గాను మేము తొంభై తొమ్మిది పర్సెంటైల్ సక్సెస్ సాధించాం. విద్యార్థులందరూ చాలా చక్కగా ప్రిపేర్ అయ్యారు, చాలా చక్కగా పరీక్షలు రాశారు. వాళ్ళందరికీ అనేక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇవాళ మాకు మాకున్న నలభై మూడు మందిలో జి కార్తిక్ తొమ్మిది పాయింట్ ఎనిమిది, ఏ సాయి శ్రీహిత్ తొమ్మిది పాయింట్ ఎనిమిది, Mugdha nine point seven, D Hrishikesh nine point seven, Nandakishore nine point seven, Lakshmi Geethika nine point Lakshmi Geethika nine point five, Vasanth nine point five, Jahnavi nine point three, Phanipujitha nine point three, Lahari nine point two ఇలాగా తొమ్మిది పాయింట్ల పైన సుమారుగా పదిహేను మంది విద్యార్థులు ఫలితాలు సాధించారు. దీంతో పాటు ఎనిమిది పాయింట్స్ పైన ముప్పై రెండు విద్యార్థులు ఫలితాలు సాధించారు. అంటే చాలా మంచి రిజల్ట్ మా సంస్థ సాధించింది. ఇందుకు కారణమైన ప్రతి ఒక్క ఉపాధ్యాయ సహచరుణ్ణి, అలాగే మా ప్రిన్సిపాల్ను, మా కార్యనిర్వాహక బృందాన్ని, మా విద్యార్థులందరినీ చాలా వాళ్ళు చేసిన కష్టానికి ఎంతో అభినందనలు తెలియపరుస్తున్నాను. అలాగే మాకు వచ్చినటువంటి ఫలితాల్లో ఈ గ్రేడ్ల వారీగా చూస్తే ఇంగ్లీష్ ఎనిమిది మంది విద్యార్థులు టెన్ బై టెన్ సాధించారు. అలాగే హిందీ పదహారు మంది విద్యార్థులు సాధించారు. మ్యాథ్స్ తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. సైన్స్ పది మంది విద్యార్థులు సాధించారు. సోషల్ తొమ్మిది.
చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి తనయుడు ఆర్యన్ రెడ్డి శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో పార్టీలో చేరికల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నూట ఇరవై నాలుగు division Alwyn colony corporator Dodla Venkatesh Goud ఆధ్వర్యంలో పలువురు పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసిన ఛత్రపతి శివాజీ కాలనీకి చెందిన స్వరూప, ఎల్లమ్మ బండ నుండి మైనార్టీ యువ నాయకులు షఫీ తదితరులు పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి జగదీశ్వర్ గౌడ్ కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, అనిల్ రెడ్డి, సమ్మారెడ్డి, సయ్యద్ రాజు తదితరులు పాల్గొన్నారు. బీజేపీ అనుసరిస్తున్న తీరు సరైంది కాదని, మత ఘర్షణలు రేపి ప్రజల డైవర్సిటీని వారి వైపు మలుపుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని కొత్తగూడెం శాసనసభ్యులు ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు. ఖమ్మం సిపిఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కూనమనేని సాంబశివరావు పాల్గొన్నారు. బీజేపీ చేస్తున్న కుట్రలను కమ్యూనిస్టులు చైతన్యంతో కుట్రలను తిప్పికొట్టి ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉందని కూనమనేని సాంబశివరావు అన్నారు. పార్టీ గెలుపు కోసం దిగజారిపోయే రాజకీయాలు ప్రధానమంత్రి చేయడం చాలా బాధాకరమని మండిపడ్డారు. కొత్తగూడెంలో మే నాలుగున ఉదయం పది గంటలకు జరగనున్న సీఎం బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాగం హేమంతరావు, సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి పోటు ప్రసాద్, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర నాయకులు మౌలానా తదితరులు పాల్గొన్నారు.
స్థాయి అనేది లేకుండా కింది చిన్న చిన్న స్థాయిలో వారు మాట్లాడుతూ ఉండేవారు. ఇవాళ దేశ స్థాయిలోనే దేశ ప్రధాని లాంటి వాళ్ళ నుంచి నోటి నుంచి అటువంటి భాష రావడం చాలా దురదృష్టకరం. ఈ క్రమంలోనే వారు మూడోసారి అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎటువంటి ఎటువంటి దుస్సాహసానికైనా సరే సిద్ధపడి, ఎటువంటి దిగజారుకైనా సిద్ధపడి అధికారం తప్పితే మరొకటి ఒక పరమావధి లేకుండా నరేంద్ర మోడీ గారు.
కేసీఆర్ బస్సు యాత్ర తోవలో కొణిజర్ల వద్ద ఒక ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. కేసీఆర్ బస్సు యాత్రకు కొణిజర్ల వద్ద కాంగ్రెస్ పార్టీ ర్యాలీ ఎదురైంది. బస్సులో ఉన్న కేసీఆర్ను చూసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర సాధకుడు, స్వరాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను చూసి ఉత్సాహంతో చేతులూపుతూ తమ అభిమానాన్ని ప్రకటిస్తూ ఆనందంతో కేరింతలు కొట్టారు. వారిని చూసి రెట్టించిన ఉత్సాహంతో బీఆర్ఎస్ కార్యకర్తలు పోటీ పడి జై కేసీఆర్ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాసేపు అక్కడ ఆసక్తికర పరిస్థితి నెలకొంది.